దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈనాడు మనమందరము కూడా ఈ పవిత్రమైనటువంటి సువిశేషాన్ని ధ్యానించుకున్నట్లయితే క్రీస్తు భగవానుడు మనందరికి కూడా ఒక అభయహస్తాన్ని ఇస్తూ ఈ విధంగా అంటూ ఉన్నాడు. పరలోక రాజ్యము సమీపించినది ప్రకటింపుడు అని చెప్పేసి బోధించమని తన శిష్యులకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కనుక దేవాతి దేవుడు ఈ యొక్క సృష్టిని ఎంతో అద్భుత రీతిగా సృష్టించి మానవ జాతికి ఒక ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవింప చేసుకోవడానికి దేవుడు అనుగ్రహించాడు మానవులకు మాత్రము. అందుకే దేవుడు మానవులమైన మనందరికీ తన యొక్క శక్తి సామర్థ్యాలను అనేక విధాలుగా కేవలము మానవునికి ప్రసాదిస్తూ ఉన్నాడు. మరి ఆనాడు ప్రభు యొక్క శిష్యులందరూ కూడా యావత్ ప్రపంచానికి వెళ్ళి సకల జాతి జనులకు సువార్తను ప్రకటిస్తూ అన్య జనులను ఎన్నో రంగాలలో ఎన్నో విధాలుగా ఎన్నో అద్భుతాలు చేసి వారందరినీ దైవ సన్నిధిలో క్రీస్తు వైపు మరలించినటువంటి ఆ భాగ్యము, ఆ ఐశ్వర్యము ఆనాడు అపోస్తులందరూ కూడా ఆ ఉన్నత స్థానాన్ని, ఆ అద్భుతాలను పొంది ఈనాడు మనమందరము కూడా యావత్ ప్రపంచంలో జీవిస్తున్న కథోలిక తిరుసభలో పితాపుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం పొందిన ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డ కూడా ఇతరులకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, అదే విధముగా ఆనాడు క్రీస్తు భగవానుడు ఒక మంచి జీవితాన్ని జీవించాడు కాబట్టి అలాంటి జీవితాన్ని జీవిస్తూ రాబోయే తరతరాల వారికి క్రీస్తు భగవానుడు ఏ విధముగా దైవ కుమారుడుగా జీవించాడో, మరి మనమందరము కూడా ఈ నవీన యుగంలో జీవిస్తున్నటువంటి మనమందరము క్రీస్తు ప్రభువుకు అనుచరులుగా, మరి ముఖ్యముగా ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి సకల జాతి జనులకు మార్గచూపులుగా ఉంటూ ఈ యొక్క ప్రపంచానికి ఉపయోగపడే విధంగా జీవించాలి అని అలాంటి ధైర్యముతో దేవుడు మనందరినీ తనకు ఉన్నతమైనటువంటి శిష్యులుగా, బిడ్డలుగా స్వీకరించి మనందరికీ పవిత్రాత్మ వరాలతో నింపుతూ మనమందరము కూడా మానవులకు ఉన్నతముగా జీవిస్తూ వారికి సహాయ సహకారాలు అందించాలని ప్రభు కోరుతూ, మానవుని జీవితము ఇతరులకు రుచిగా ఉండాలని, వెలుగుగా ఉండాలని ప్రభు మనందరి జీవితాల నుండి ఆశిస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, అదేవిధంగా మరి ఈనాటి మొదటి పఠనము గమనించినట్లయితే బర్నబా దేవుని సువార్తను బోధిస్తూ ప్రార్థనలతో మరియు దేవుని హస్తములతో ఆనాటి హింసాకాండను ధైర్యముగా ఎదుర్కొన్నాడు. వారి ప్రసంగాలు విన్న ప్రజలు ఎంతో మంది యావే ప్రభుని విశ్వసించిరి. ఆ బర్నబాసు మంచివాడు, పవిత్రాత్మతో విశ్వాసంతో నిండి ఉండెను. మనము కూడా పునీత బర్నబాసు మాదిరి మంచిగా జీవిస్తూ పవిత్రాత్మతో నింపబడడానికి కావలసినటువంటి ఆ విశ్వాసంతో ప్రార్థన చేస్తూ మన జీవితాలను మరి ఇతరుల కోసం అంకితం చేస్తూ మంచి జీవితాన్ని జీవిస్తూ మన యొక్క క్రియల ద్వారా, మన ఆలోచన ద్వారా ప్రభువుకు సన్నిహితులం కావాలని చెప్పేసి ప్రభు మనందరినీ కోరుతూ ఉన్నాడు.
మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు. మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు. హృదయాన నీ ఆజ్ఞలు వ్రాసి నీ పత్రికనుగా మార్చావు. హృదయాన నీ ఆజ్ఞలు వ్రాసి నీ పత్రికనుగా మార్చావు. మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు. నిర్జీవ క్రియలను విడిచి పరిపూర్ణ పరిశుద్ధత సాగిపోదును నేను, ఆగిపోలేనుగా. నిర్జీవ క్రియలను విడిచి పరిపూర్ణ పరిశుద్ధతకై సాగిపోదును నేను, ఆగిపోలేనుగా. సాహస క్రియలు చేయు నీ హస్తముతో నన్ను పట్టుకుంటివే, విడువలేవు ఎన్నడు. సాహస క్రియలు చేయు నీ హస్తముతో నన్ను పట్టుకుంటివే, విడువలేవు ఎన్నడు. మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు. వెనుకున్న వాటిని మరిచి నీ తోడు నేను కోరి ఆత్మీయ యాత్రలు నేను సొమ్మసిల్లిపోనుగా. వెనుకున్న వాటిని మరిచి నీ తోడు నేను కోరి ఆత్మీయ యాత్రలు నేను సొమ్మసిల్లిపోనుగా. ఆశ్చర్య క్రియలు చేయు దక్షిణ హస్తముతో నన్ను ఆదుకుంటివే, ఎడబాయవు ఎన్నడు. ఆశ్చర్య క్రియలు చేయు దక్షిణ హస్తముతో నన్ను ఆదుకుంటివే, ఎడబాయవు ఎన్నడు. మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు.
మర్త్యమైన దేహము వదిలి అమర్త్యతను పొందుటకై ప్రభు వల్లారాధనకు దూరము కాలేనుగా. మర్త్యమైన దేహము వదిలి అమర్త్యతను పొందుటకై ప్రభు వల్లారాధనకు దూరము కాలేనుగా. నీలమంటితో నన్ను రూపించిన హస్తములే నన్ను కౌగిలించెనే, వదలలేవు ఎన్నడూ. నీలమంటితో నన్ను రూపించిన హస్తములే నన్ను కౌగిలించెనే, వదలలేవు ఎన్నడూ. మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు. మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు. హృదయాన నీ ఆజ్ఞలు వ్రాసి నీ పత్రికనుగా మార్చావు. హృదయాన నీ ఆజ్ఞలు రాసి నీ పత్రికనుగా మార్చావు. మనసెరిగిన యేసయ్యా, మదిలోన జతగా నిలిచావు.